Hi, welcome to my channel. ఇప్పుడు నేనైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థ పదార్థాలు చూపిస్తాను రండి. గిన్నె అయితే వేడయింది, ఆయిల్ వేసుకుందాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, క్యారెట్ ఒకసారి కలుపుతున్నానండి.
ముందైతే
చికెన్ మనం కలిపి పెట్టుకుందాము. చికెన్ వేస్తున్నా, సాల్ట్ వేస్తున్నా, కారం, చికెన్ మసాలా, అల్లం, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నది వేస్తున్నా. ఓకేనా? ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. రెడ్ కలర్ కొద్దిగా వేస్తున్నా లైట్గా. నిమ్మకాయ అయితే పిండుతున్నా. ఇవన్నీ అయితే కలుపుతున్నా. కలిపేసి పెట్టుకుందాం పక్కన. అవి పెరుగు అయితే వేస్తున్నా. ఓకేనా? కలుపుతున్నప్పుడు కలుపుకొని పక్కన ఒక ఐదు నిమిషాలు పెట్టుకుందామండి.
క్యారెట్,
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు మగ్గుతున్నాయి కదండి. క్యారెట్లు అయితే టమాటాలు అయితే వేస్తున్నా. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేద్దామండి. ఒకసారి అయితే కలుపుదాము. కలుపుతున్నా. చికెన్ అయితే ఉడుకుతుంది. మూత అయితే పెడదామండి. కాసేపు మూత పెట్టుకుని మూత అయితే తీస్తున్నాను. ఎలా ఉందో ఏంటో చూద్దాం. ఉడికిపోయిందండి. ఓకేనా? బియ్యం అయితే వేసేస్తున్నా. బియ్యం వేసేసాను కదా, ఒకసారి అయితే కలుపుకుంటాను. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. కలిపిన తర్వాత ఒకసారి కలిపి కొత్తిమీర, పుదీనా వేసుకుందాము.
ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాము. వాటర్ అంతా అయితే అయిపోయింది. కాసేపు ఉంచితే అయిపోయినట్టు. ఇంకా ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. అయిపోయిందండి. ఇంకా ఓకేనా, అయిపోయిందండి. గ్యాస్ అయితే బంద్ చేసేస్తున్నా. బిర్యానీ అయితే చేసేసామండి, అయిపోయింది. ఇప్పుడైతే ప్యాకింగ్ చేస్తున్నాము. ఇవాళ సండే కదండి, ప్రతి సండే పెడుతున్నాము. ప్రతిరోజు అయితే ఒక్కరికైనా ప్యాకింగ్ చేసి పెడుతున్నాము. ఈరోజు అయితే కొంతమందికి పెట్టాలని ఆలోచనతో ఉన్నాము. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్యాకింగ్ అంతా చేసిన తర్వాత మళ్ళీ తీస్తాము. ఇగో ప్యాకింగ్ అయితే చేసేసామండి. ఇగో మా బాబు, నేను, మా వారు మొత్తం మన ముగ్గురం కలిసి. ఇక్కడైతే హాయ్ అండి, welcome to my channel.
హాయ్ అండి అందరికీ.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్లు చేయండి. మీరు ఇలాగ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా అనేక విధాల రకాలుగా వీడియోస్ అన్ని షేర్ చేస్తూ ఉంటాం. మా అంతటి మేము చేస్తాం.
ఫుడ్ కూడా పేదవారికి ఫుడ్ కూడా పెట్టాలని మేము ఆలోచనతో ఉన్నాము. ఓకేనా, మీరు మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళండి.
ఓకే అండి, బాయ్ అండి.
ఓకేనండి, బాయ్.